అందరికీ నమస్కారం అండి ఓం నమ వాయ ఓం శ్రీ సాయిరామ్ శ్రీ మాత్ర నమ జూన్ నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల జూన్ నెల తేదీ ఎనిమిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిథి ద్వాదశి నక్షత్రం స్వాతి కరణం బాలవ పక్షం శుక్లపక్షం యోగం పరిక రోజు ఆదివారం జన్మరాశి తులారాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషం నుండి ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఉంటుంది రాహకాలం సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషం నుండి ఏడు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషం నుండి రెండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మక్కా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వ పాల్గొన నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉత్తర పాల్గొన నక్షత్రం ఒకటో పదము ఉంటాయి సింహరాసవారికి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం సింహరాసవారికి వారికి ఆదివారం నాడు మీ మనసును ప్రేమ ఆకాంక్ష విశ్వాసం సానుభూతి ఆశావాదం మరియు వినయ విధేయతలు మొదలైన సానుకూలమైన ఆలోచనలు వస్తే స్వీకరించేలాగా సిద్ధపరచండి మనసులో ఒకసారి ఈ భావోద్వేగాలు ఆక్రమించక ప్రతి పరిస్థితిలోనూ మనసు ఆటోమేటిక్గా సానుకూలంగా స్పందిస్తుంది మీ జీవిత భాగస్వామికి మీకు ఆర్థిక సంబంధిత విషయాల్లో గొడవలు జరిగే అవకాశం ఉన్నది ఆమె లేదా అతడు మీకు మీ యొక్క అనవసర ఖర్చుల మీద హితబోధ చేస్తారు ప్రేమ స్నేహబంధం ఎదుగుతాయి ఆకాశం మరింత ప్రకాశవంతంగా పూలు మరింత రంగులమయంగా మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి మరింత మెరుస్తూ కనిపిస్తుంది ఎందుకంటే మీరు ప్రేమలో మునిగారు మరి ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకునే వస్తారు కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు కళ్ళే అన్నీ చెబుతాయి రోజు మీ జీవిత భాగస్వాముతో మీరు కళ్ళ భాషలో భావోద్వేగపరంగా మాట్లాడుకుంటారు ఎన్నో ఊసలాడుకుంటారు మీ ప్రేమైన వారితో క్యాండిల్ లైట్ డిన్నర్ చేయడం వల్ల మీరు ఈ వారం మొత్తం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు మీ భావనలపై మీరు నియంత్రణ చేసుకోవాలి ఒకరు పెద్ద పథకాలతోనూ ఆలోచనలతోనూ మీ దృష్టిని ఆకర్షిస్తారు వారి విశ్వసనీయతను అధికారికతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి వ్యక్తిగత స్థాయిలో మీకు బాగా దగ్గర వారు సమస్యలను సృష్టించవచ్చును మీ రొమాంటిక్ అభిప్రాయాలను బయటకు చెప్పకండి గాలిలో ప్రయాణించనివ్వకండి మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు కానీ సమయం చాలా విలువైనది కనుక మీరు వారి కోరికలను తీర్చలేరు ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది రోజు మీరు మీ జీవిత భాగస్వాముతో ఏదో షేర్ చేసుకోవడాన్ని మర్చిపోయారు దాంతో ఆమె లేదా అతను మీతో గొడవ పడతారు రోజు మీకు బాగా కావలసిన వారు మిమ్మల్ని ఆశ్చర్యపరచడానికి వంట చేస్తారు దీనివల్ల మీకు ఉన్న అన్ని అలసట ఆయాసం అన్ని తొలగిపోతాయి ఈ రోజు మీరు ఏదో అసాధారణమైన పని చేయగలిగేలాగా మీ ఆరోగ్యం బాగుంటుంది ఒక ప్రత్యేకమైన రోజుగా ఈ రోజు ఉంటుంది ఈ రోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు స్నేహితులు మీ రోజులోని ప్రకాశాన్ని నింపుతారు ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంబరాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు మీరు ఈ రోజున మీ భాగస్వామి హృదయ స్పందనతో ఒకటైపోతారు అవును మీరు ప్రేమలో పడ్డారనేందుకు అదే గుర్తు ఈరోజు మీరు సమయాన్ని మొత్తం అనవసరం ముఖ్యం కాని పనుల కోసం సమయాన్ని గడుపుతారు మీ వైవాహిక జీవితం ఈ రోజు కంటే గొప్పగా ఇంకెన్నడూ ఉండబోదు ఈ రోజు మంచి మిత్రులు మిమ్మల్ని ఎప్పటికీ వదలరు అనే విషయాన్ని మీరు తెలుసుకుంటారు ధ్యానం మరియు యోగా ఆధ్యాత్మికత మరియు శారీరకంగా ప్రయోజనకరంగా ఉంటాయి వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాలు ఆనందాలు వెల్లివిరుస్తాయి ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులు పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు ప్రేమ హద్దులకు అతీతం దానికి పరిమితులు లేవు వీటిని మీరు గతంలోనూ విని ఉండవచ్చు కానీ వాటిని ఈ రోజు మీరు స్వయంగా అనుభూతి చెందనున్నారు ప్రయాణాలకు అంత మంచి రోజు కాదు ఈ రోజు గులాబీలు మరింత ఎర్రగా వైలెట్లు మరింత నీలంగా కనిపిస్తాయి ఈరోజు మీ యొక్క మంచి లక్షణాలను ఇంట్లోని పెద్దవారు చర్చిస్తారు జీవితం పట్ల సీరియస్ దృక్పథాన్ని మానండి ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది అనుకోని వార్త పిల్లల నుండి వచ్చి సంతోషపరుస్తుంది ఈ రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆక్రమించుకుంటాయి ఈ రాశికి చెందిన వారు పొగాకు మత్తు పానీయాలకు రోజు దూరంగా ఉండాలి ఎందుకంటే ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది మీరు మీ జీవిత భాగస్వాముతో లేక స్నేహితులతో కలిసి అంతర్జాలంలో సినిమాను వీక్షిస్తారు ఇది మీకు ఆహ్లాదాన్ని అందిస్తుంది మీకు పోలుడ సమయం అందుబాటులో ఉన్నది కనుక మీ ఆరోగ్య రీత్యా దూరాలు నడవడానికి వెళ్ళవచ్చును ఈ రోజు ఈ రాశిలో ఉన్నవారికి వారి యొక్క సంతానం వలన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు మీ సంతానమును చూసి మీరు గర్వపడతారు స్నేహితులు బంధువులు మీ నుండి మరింత శ్రద్ధను కోరుకుంటారు కానీ ఇది మీకు ప్రపంచానికి తలుపులు మూసి మీకు మీరు తర్జాగా గడపవలసిన సమయం మీ ప్రేమైన వారి స్నేహాన్ని విశ్వసనీయతను శంకించకండి మీరు ఆఫీస్ నుండి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగస్వామితో గడపాలి అనుకుంటారు కానీ ట్రాఫిక్ రద్దీ కారణంగా మీరు అనుకున్నవి విఫలం చెందుతాయి మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీలోని అన్ని గొప్ప గుణాలను ఎంతగానో పడటం మీకు మరోసారి పడిపోవడం ఖాయం మీ సహ ఉద్యోగుల యొక్క ఆరోగ్యం క్షీణించటం వల్ల మీ యొక్క పూర్తి సహాయ సహకారాలు అందుకుంటారు మీ శారీరక పటిస్థితికు పనికి వచ్చే క్రీడను ఆడడానికి ఆనందించడానికి అవకాశం ఉన్నది అనవసర ఖర్చులు పెట్టడం తగ్గించినప్పుడే మీ డబ్బు మీకు పనికి వస్తుంది ఈరోజు మీకు ఈ విషయం బాగా అర్థమవుతుంది ఇంట్లో ఏవైనా మార్పులు చేసే ముందు కుటుంబ సభ్యుల అభిప్రాయాన్ని తీసుకోండి లేకుంటే అది తర్వాత కోపాలను విచారాలను తేవచ్చును మీ ధైర్యం ప్రేమను గెలుస్తుంది మీ యొక్క ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి మీరు మనుషులకు దూరంగా ఉండండి దీనివల్ల మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు సంభవిస్తాయి దీనివల్ల మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు సంభవిస్తాయి వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాటులమేమని మీరు అనుకుంటున్నారా అదే కనుక నిజమైతే పెళ్ళనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఈ ఈరోజు మీకు తెలుసు అవసరమైన సమయంలో మీ స్నేహితులు మీకు సహాయ సహకారాలు అందిస్తారు రోజులున్న రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కుటుంబపు టెన్షన్లు ఏవి మీ ఏకాగ్రతను భంగం చేయనివ్వకండి చెడు కాలం కూడా మనకు బోరుడు ఇస్తుంది నేర్చుకోవడానికి స్వీయ సానుభూతులు ఈ సమయం వృధా కాకుండా జీవిత పాఠాలు నేర్చుకోండి ఈ రాశికి చెందిన వారు ఈరోజు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను వారి ఖాళీ సమయాల్లో చదువుతారు దీనివల్ల మీ యొక్క చాలా సమస్యలు తొలగపడతాయి పెళ్ళంటే కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు కాస్త సమయాన్ని మీ జీవిత భాగస్వాముతో కలిసి గడపడం చాలా ముఖ్యం ఈరోజు విద్యార్థులు వారి ఉపాధ్యాయులతో సబ్జెక్టులో ఉండే కష్టాలను గురించి మాట్లాడతారు ఉపాధ్యాయుల యొక్క సలహాలు సూచనలు విద్యార్థులకు సబ్జెక్టుని అర్థం చేసుకోవడంలో బాగా ఉపయోగపడతాయి ఈ రోజు మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత మనసే జీవితానికి ప్రధాన ద్వారం మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు ప్రకాశింప చేయగలదు బిజినెస్ అప్పు కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేయండి మీకు అదనంగా మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి మీ తత్వానికి వ్యతిరేకమైనా సరే ఈ పని చేయండి ప్రేమ అన్నింటికీ ప్రత్యామ్నాయమని ఈరోజు మీరు తెలుసుకుంటారు మీరు ఈరోజు ఆనందంగా ఉంటారు దీని కారణం మీ యొక్క పాత వస్తువులు మీకు దొరుకుతాయి రోజు మొత్తం ఇల్లు శుభ్రపరచడానికే కేటాయిస్తారు పెళ్లి తర్వాత మీరు పూజలు చేస్తారు ఈ రోజున అలాంటి పూజలు ఎన్నో మీరు చేస్తారు మీరు ఈ రోజు అన్ని బాధలు మర్చిపోతారు సృజనాత్మకంగా ఆలోచించడానికే ప్రయత్నిస్తారు ధ్యానము మరియు యోగా ఆధ్యాత్మికత మరియు శారీరకంగా ప్రయోజనకరంగా ఉంటాయి చిరకాలంగా ఉసులవని బాకీలు ఉసులు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీ తల్లిదండ్రులను కూడా విశ్వసించి మీ కొత్త ప్రాజెక్టులు ప్లాన్ల గురించి చెప్పడానికి ఇది మంచి సింహరాశి వారికి ఆదివారం నాడు ఆరోగ్యం కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద అంతగా అనుకూలంగా లేదు సింహరాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు పరిహారం వచ్చి స్థిరంగా ఉన్న ఆర్థిక జీవితం కోసం మంచి విశ్వాసం కలిగి మంచి వ్యక్తులతో కలిసి ఉండండి ప్రజల గురించి చెడుగా ఆలోచించకుండా ఉండండి మరియు మానసిక హింస నుండి కూడా దూరంగా ఉండాలి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ను క్లిక్ చేయండి